Z B nine news కి స్వాగతం. మా కాలనీ చెత్త కుండీలు, చెత్త డబ్బాలు పెట్టించి విష జ్వరాలు రాకుండా చూడండి అంటున్న కాలనీవాసులు. వివరాలకు వెళ్తే కరీంనగర్ జిల్లా చింతకుంట రాజీవ్ గృహకల్ప కాలనీలో కాలనీవాసులు చెత్తను కాలనీలో ప్రవేశించి రహదారిపై వేస్తున్నారని అక్కడ నివసించే స్థానిక ప్రజలను అడిగితే మాకు చెత్త కుండీలు, చెత్త డబ్బాలు లేవని సమాధానం చెబుతున్నారని మున్సిపల్ అధికారులు స్పందించి చెత్త కుండీలను సమకూర్చాలని కాలనీవాసులు అధికారులను కోరారు. ఈ సందర్భంగా స్థానిక మహిళా మండల అధ్యక్షురాలు స్వప్న మాట్లాడుతూ చెత్త వల్ల దోమలు ఎక్కువగా వస్తున్నాయని, డెంగ్యూ వ్యాధి విష జ్వరాలు సోకే ప్రమాదం ఉందని మున్సిపల్ అధికారులు త్వరగా స్పందించి వెంటనే చెత్త కుండీలను వేయించాలని, విష జ్వరాలు సోకకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను కోరారు.
ఉమ్, ఉమ్. వీడియో తగ్గిపోవడానికి, న్యూస్లో వేయడానికి, న్యూస్ న్యూస్లో వేయడానికి టీవీ ఛానల్.
రాజీవ్ గృహకల్ప చింతకుంట గ్రామ పంచాయతీ పరిధిలో ఉండండి. నేను ఇక్కడ మహిళా కమిటీ ప్రజెంట్ చేస్తా. నా పేరు కర్ణాల స్వప్న. ఈ కమాన్ దగ్గర ఉన్న చెత్త కొద్ది గత కొద్ది సంవత్సరాలుగా మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. చాలా మంది వాళ్ళకు మేము ప్రజావాణిలో కానీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు మొన్న మున్సిపల్ కలిసింది, అది కూడా చెప్పినాం. ఎవరు కూడా మాకు ఈ చెత్తది ఎవరు కూడా చే చేయట్లేదు. వర్షాకాలం కారణంగా చెత్త ఎక్కడెక్కడ వాళ్ళ ఈ బ్లాక్లో పడేయాలంటే మరి అవుటర్స్ అవుట్ సైడ్ మాకు ఏ సోర్స్ లేక మా చెత్త ఇక్కడనే వేస్తున్నారు. ఆ వర్షాకాలం కాబట్టి వాసన వస్తుంది, మురిగిపోయి మెదడు వ్యాపు, డెంగ్యూ జ్వరాలు, పిల్లలు ఆడుకుంటారు. ఇప్పుడు కమాన్ ముందు నుండి ఎవరన్నా వచ్చినా కూడా మాకు అంత అసహ్యంగా కనిపిస్తుంది. ఇగో ఇటువంటి దుర్భర పరిస్థితి ఉన్నది మాకు రాజీవ్ గృహకల్ప అనేది. దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకొని దానికి ఒకటి ఏదైనా తగిన ఏర్పాటు చేయగలరని కోరుకుంటున్నాం.